దేవుని నామమున మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథము నలభై మూడు పద్దెనిమిదవ వచనం. మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలుచుకోకుడి. ఇదిగో నేనొక నూతన క్రియ చేయబోతున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వాక్యము మీ పట్ల స్థిరపరచబడునుగాక. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ గతంలో జరిగిన విషయాలు అంటే నీ పాస్ట్ని అన్నీ మర్చిపోండి. నీ గతంలో నువ్వు ఓడిపోయావేమో, బాధ, దుఃఖం, వేదన, అసలు సక్సెస్నే మీరు చూడలేదేమో. అయితే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ గతాన్ని నువ్వు మర్చిపో, నేను ఒక నూతన క్రియ చెయ్యబోతున్నాను. ఇప్పుడు మీరు కొత్త మొక్కలా ఎదుగుతారు అని దేవుడు మాట్లాడుతున్నారు. మీ జీవితంలో కొత్త విషయాలను జరిగిస్తారని దేవుడు మాట్లాడుతున్నాడు. విశ్వసించండి. ఈ వాక్యం నా జీవితంలో దేవుడు స్థిరపరచునుగా కానీ మీరు నమ్మినట్లయితే దేవుణ్ణి మహిమపరచండి. దేవుడు నూతన జీవితం, నూతన విషయాలు మీ జీవితంలో జరిగించాలని ఆశపడుతున్నాడు. ఆ విషయాలు మీ జీవితంలో జరుగులాగున మీరు ఈ వాక్యాన్ని మీరు నా కోసం ఈ వాక్యం అని మీరు గ్రహించండి. అప్పుడు మీ జీవితంలో గొప్ప అద్భుత కార్యాలు జరుగుతాయి. ఈ వాక్యం ప్రతి ఒక్కరి విషయంలో నెరవేరాలని మనమందరము ఆశిద్దాం. మీ పట్ల, నా పట్ల ఈ వాక్యం స్థిరపరచబడునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.